Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏందో. liver fry అయితే చేయబోతున్నానండి. చికెన్ liver fry అయితే చేయబోతున్నాను. ఇంకా మా ఆయన అయితే ఎంత తెచ్చాడో తెలియదు, ఇదైతే కొంచెం ఉంది అని చెప్పేసి ఇంకా అన్నీ fry చేద్దామని చెప్పేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి liver కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా దానికి కావాల్సినవి ఏంటో చెప్పేస్తాను, లేట్ ఎందుకు. ఇంకా ఇక్కడైతే మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి అయితే పెట్టేసుకున్నాను. కొన్ని ధనియాలు, లవంగా, ఒక 4 మిరియాలు, చెక్క కొంచెం తీసుకున్నాను, అల్లం కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, ఎల్లిపాయలు, ఎండు కొబ్బరి ఇవన్నీ అయితే తీసేసుకున్నాను. ముందుగా అయితే వీటిని fry చేసుకున్నాను, అదే వేయించుకుందాం కొంచెము ధనియాలను వచ్చేసి. ఇంకా ఇక్కడైతే గ్యాస్ అయితే ఆన్ చేసేస్తాను. ఇలా ఎప్పుడు రసం లాగే కాకుండా ఇలా fry చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే పెట్టేసుకున్నాను కదా, ముందుగా అయితే ధనియాలు అయితే వేయించుకుందాం మనము. చూస్తున్నారు కదా, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, మిరియాలు ఇవన్నీ అయితే వేస్తున్నాను. ఎందుకంటే మనం తీసుకున్నది కొంచెమే కాబట్టి మీరు తీసుకున్న దాన్ని బట్టి ఎంతైతే ఏముంది చెప్పండి, సేమ్ ఏమంటే కొంచెం కొంచెం ఎక్కువ వేసుకోవాలి అంతే. ఇప్పుడు మేము కొంచెమే తీసుకున్నాము, ఎక్కువ చేసుకున్న వాళ్ళు కొన్ని ఎక్కువ ఎక్కువ వేసేసుకోవాలి అంతే కదా. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. వీటిని బాగా వేయించుకుందాం. సిమ్లో పెట్టుకుని వేయించుకోండి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతాయి కదా. ఇలా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ దాంట్లోకి. స్కిప్ చేయకుండా చూడండి అబ్బా అందరూ, అన్నలు, అక్కలు, ఆంటీ, అంకుల్స్ అందరూ స్కిప్ చేయకుండా చేస్తేనే కదా మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇంకా ఇవైతే ఇట్లా బాగా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇవి తీసి ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయి పెట్టేస్తున్నాను. అది కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్స్ అయితే పట్టుకుందాం మనము. చల్లగా అయ్యేలోపు టైం వేస్ట్ ఎందుకు చేయాలి, ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కకైతే ఒక 4 ఆనియన్స్ చిన్నవండి, చిన్న చిన్నది నా తీసుకున్నాను అనమాట. ఒక ఉల్లిగడ్డ అయితే తీసుకోండి, లావుదైతే తీసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం fry అంటే ఇంకా ఆయిల్ పడుతుంది కదా, కొంచెం బాగా fry కావాలన్నమాట ఆనియన్స్. వీటిని బాగా fry చేసేసుకొని ఇవి fry అయ్యేలోపు మనం ఇక్కడ ఇవైతే మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకా ఇవన్నీ ఎండు కొబ్బరి, అల్లం ముక్కలు ఇవన్నీ అయితే దీంట్లోనే పట్టేసుకుందాం మిక్సీకి అయితే. చూసారు కదా, మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంకా ఈ లోపు అయితే ఇవి కూడా రెడ్ అయిపోయినాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న లివర్ని అయితే వేసేద్దాము.
వేసుకొని వీటిని బాగా కలుపుకుందాము. వీటిని బాగా కలిపేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మనం కలిపేసుకున్నాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకొని అలాగే కొంచెం పసుపు, మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడైతే చాలా అంటే చాలా బాగుంటుంది, ఎక్కువ కలపద్దు. ఇలా వేసుకున్నాక కొద్దిసేపు మూత పెట్టుకొని అయితే మగ్గించుకుందాం మనము. కొంచెం సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కొంచెం ఒకసారి కలుపుకుందాం. చూసారు కదా, కొంచెం వాటర్ అయితే వచ్చింది. ఇలా ఒకసారి కలిపేసుకొని మరి మగ్గించుకుందాము. ఇది fry కాబట్టి వాటర్ వేయకూడదు. ఇలా అంత ఆయిల్ తేలినప్పుడు ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. ఇట్లా ఆయిల్లో వేస్తే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. కరివేపాకు కూడా వేసేసుకొని కొద్దిసేపు ఇలాగే వదిలేద్దాం మనము. మరి కొద్దిసేపు మూత అయితే పెట్టేసుకుందాము. మనకు ఆ కరివేపాకు అనేది బాగా fry అయిపోతుంది, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. మరి కొద్దిసేపు మూత అయితే పెట్టేద్దాం. ఇప్పుడు మరి మూత తీసేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. ఇప్పుడు మన రుచికి తగ్గట్టు కారం వేసుకొని దీన్ని కూడా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఒక 2 సెకండ్లు అలాగే ఉంచేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేయాలి. వేసుకొని బాగా కలిపేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా బాగా ముక్కలకు అనేది బాగా పట్టించుకోవాలి, బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం మనకి మసాలా స్మెల్ అంతా పోయే వరకు మగ్గించుకోవాలన్నమాట. ఒక కొద్దిసేపు బాగా మనకు ఆ పచ్చివాసన పోయే వరకు పెట్టుకొని ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. మీరు ఆయిల్ ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా నేను మామూలుగా వేసినాను అనమాట. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దాం. అంతే అండి, liver fry అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. ఇప్పుడు అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. liver fry అయితే రెడీ అయిపోయింది. ఇట్లనే ఉత్తదిగా తినచ్చు. ఇది ఉత్తది తింటేనే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో simple and tasty liver fry అయితే రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Skip చేయకుండా పూర్తి వీడియో చూసేయండి.